అమరేంద్ర ఇంటికి రణ్వీర్ వస్తాడు. అంజలి పాప పైనుంచి చూస్తూ హాయ్ రణ్వీర్ అంకుల్ అని చేయి ఊపుతుంది. రణ్వీర్ కూడా సంతోషంతో హాయ్ అంజలి పాప అంటూ లోపలికి వస్తాడు. ఇక హాల్లో అందరి ముందు అంజలి పాప పరిగెత్తుకుంటూ వచ్చి ఎలా ఉన్నారు అంకుల్, బాగున్నారా అని అంజు పాప రణ్వీర్తో అడుగుతుంది. అదే సమయంలో మనోహరి అక్కడికి వచ్చి రణ్వీర్కి సైగలు చేస్తుంది. ఇక వెంటనే రణ్వీర్ అమర్ వాళ్ళ నాన్నతో, అంజలిని నేను షాపింగ్కు తీసుకువెళ్ళొచ్చా సార్? తనకి నా తరపున ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామనుకుంటున్నాను. అంజలి ఒక్కర్ టూ అవర్స్ నేను బయటకు తీసుకెళ్ళొచ్చా అని రణ్వీర్ అడుగుతాడు. అమర్ వాళ్ళ నాన్న బాగి ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే మనోహరి, ఇంత చిన్న విషయానికి ఇంతలా అడగాల, తీసుకెళ్ళండి, కానీ జాగ్రత్తగా తీసుకురండి అని మనోహరి రణ్వీర్తో అంటుంది. పిల్లల విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా ఆ అధికారం అమర్ మిస్సమ్మకే ఉందని నీకు ఎన్నోసార్లు చెప్పాను మనోహరి అని అమర్ వాళ్ళ నాన్న మనోహరితో అంటాడు. మనోహరి కాస్త షాక్ అవుతుంది. మీరు చెప్పండి, అంజలిని నేను తీసుకెళ్ళొచ్చా అని రణ్వీర్ మిస్సమ్మని అడుగుతాడు. మిస్సమ్మ ఆలోచనలో పడుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.